హలో అండి, welcome back our channel. మన ఛానల్లో చాలా వరకు వచ్చిన డౌట్స్ ఏంటి అంటే, అసలు ఈ చైన్ తీసుకుంటే బ్లాక్ అయిపోతే పరిస్థితి ఏంది? నేను ఆల్రెడీ చూపించాను. అసలు ఇప్పటి వరకు నేను ఈ చైన్ కొన్నప్పటి నుంచి అండి ఒక్కసారి కూడా క్లీన్ చేయలేదు. అసలు వాస్తవానికి చెప్పాలంటే మీరు నమ్మినా నమ్మకపోయినా నేనైతే ఒక్కసారి కూడా ఈ చైన్ని క్లీన్ చేయలేదు. కానీ మీకు వచ్చే డౌట్స్ కోసమైనా సరే ఒక్కసారి మీకు ఎలా క్లీన్ చేసుకోవాలి, అసలు క్లీన్ చేసుకున్నప్పుడు ఎలా ఉంటుంది, క్లీన్ చేసుకోకపోతే ఎలా ఉంటుంది అనేది నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఈ చైన్ అండి, ఇది పంచలోహం చైన్, ఇది త్రిలోహం చైన్. దీన్ని ఇప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలి చూపిస్తాను నేను. చాలామందికి అదే డౌట్ అండి, మేము ఇన్ని పైసలు పెట్టి కొంటాము, కొన్న తర్వాత అసలు ఇది బ్లాక్ అయిపోతే దీని పరిస్థితి ఏంది, మళ్ళీ వీళ్ళు రిటర్న్ తీసుకుంటారా తీసుకోరా అన్న ఒక డౌట్ మాత్రం చాలామందికి ఉంటుందండి. ఇప్పుడు నేను ఈ చైన్స్ ఆన్లైన్ వరకు తేకపోవడానికి రీజన్ మెయిన్ ఇదే అండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే నా దగ్గర సరౌండింగ్లో ఉన్న వాళ్ళు తీసుకొని వాడుతున్నారు, కానీ వాళ్ళకు తెలుసు ఏదన్నా ప్రాబ్లం వచ్చినా ఏంది అనేది సొల్యూషన్ అడగడానికి. బట్ మీకు నేను చెప్పాలి అంటే ఖచ్చితంగా అసలు ఇది క్లీనింగ్ ఎలా చేసుకోవాలి అండ్ అసలు అసలు వా వాడితే ఇది నల్లగా అవుతుందా లేదా అన్న డౌట్తోనే చాలామంది ఉన్నారు. అందుకే కొనడానికి కూడా చాలా వెనుకాడుతున్నారు. కొంతమందికి పంపించినా కూడా ఒక వన్ వీక్లోనే రిటర్న్ రిటర్న్ వచ్చేస్తున్నాయి అనమాట. కలర్ చేంజ్ అవుతుంది మేడం, అసలు మీరు చెప్పినట్లు లేదు, మాకు రిటర్న్ వేసేయండి డబ్బులు అంటే అట్లా కూడా జరిగింది. అందుకనే నేను ఇప్పుడు ఇది క్లీనింగ్ ఎలా చేసుకోవాలి అని చెప్పేసి చూపిస్తున్నాను. చాలామంది కొన్ని ఛానల్స్లో కొంచెం లెమన్ అయినా సరే, నిమ్మకాయ అయినా సరే, కుంకుడుకాయ అయినా సరే అని చెప్పేసి అని అంటున్నారు. కానీ మ్యాక్సిమం మనకు లెమన్ అయితే దొరుకుతుంది. ఒక్కోసారి లెమన్తో యూజ్ చేసిన తర్వాత కలర్ అయితే వస్తుంది, కానీ ఏమంటారు స్కిన్కి కొంతమందికి పడని వాళ్ళకైతే కొంచెం ర్యాషెస్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే అది మనం సరిగ్గా క్లీన్ చేసుకోకపోతే ఈ లెమన్ని అది మనం వేసుకున్న తర్వాత కొంచెం ఇచ్చింగ్ లాగా అనిపిస్తుంది. సో ఎందుకంటే కొంచెం మంటలాగా అనిపిస్తుంది. ఎందుకంటే నార్మల్గా మనం ఫేస్కి ఏదన్నా మేకప్ కిట్లో దాంట్లో యూజ్ చేసినప్పుడు కూడా ఏదన్నా ఇప్పుడు శనగపిండి లాంటి దాంట్లో కొంచెం లెమన్ కూడా ఎప్పుడైనా యూజ్ చేసినప్పుడు మనకు కొంచెం ఇచ్చింగ్ లాగా మంటలాగా ఎలాగ అనిపిస్తుందో అలా అనిపిస్తుంది. సో మనము క్లీన్ చేసుకునే ప్రాపర్ సరిగ్గా ఉందనుకోండి అసలు దానివల్ల కూడా ఏం ప్రాబ్లం ఉండదు. కానీ దానికన్నా ఈజీ మెథడ్ ఏంటి అంటే ఇప్పుడు చింతపండు, నిమ్మకాయ ఇవన్నీ కాకుండా జస్ట్ ఒక షాంపూతోనే మీరు ఇది ఈ చైన్ అనేది క్లీన్ చేసుకోవచ్చు. అసలు డైలీ మీరు వాడే షాంపూ అదే అదే వచ్చేసి ఇగో కుంకుడుకాయ అయినా సరే, మీరా షాంపూ అయినా సరే, ఏదైనా సరే. సో ఇప్పుడు ఉంటే కుంకుడుకాయలతో చేసుకోండి, మంచిగా వస్తుంది. ఒక దగ్గర ఒకవేళ మాకు అవైలబుల్గా లేదు అనుకుంటే ఓ ఇలాంటి షాంపూస్ ఏవైనా సరే మనం డైలీ యూజ్ చేసే షాంపూస్ జస్ట్ కొంచెం కట్ చేసి ఇప్పుడు మీ ముందే ఇది క్లీన్ చేసి చూపిస్తాను నేను.
చూడండి, ఇప్పుడు చైన్ కలర్ ఏనాది ఎలా ఉందో ఇప్పుడు మీరు చూడండి. నాకైతే ఫిల్టర్ అట్లాంటిది అయితే ఏం లేదండి, జస్ట్ నార్మల్గా మీకు చూపిస్తున్నాను. మీకు ఈ ఈ చైన్ చూపించినప్పుడు, అప్లోడ్ చేయించినప్పుడు, అప్లోడ్ చేసినప్పుడు ఏ కలర్ అయితే ఉందో అదే కలర్లో ఉందండి. చూడండి, అదే కలర్లో ఉంది. ఇప్పటి వరకు అసలు నేను ఈ చైన్ తీసుకున్నప్పటి నుంచి కూడా ఇప్పటివరకు నేనైతే పా నార్మల్గా క్లీనింగ్ కూడా చేయలేదు. డైలీ హాట్ వాటర్లో నేను మేమైతే మ్యాక్సిమం ఇదే షాంపూ యూజ్ చేస్తాము. సో ఈ షాంపూతోనే నేను హెడ్ బాత్ చేసినప్పుడు జస్ట్ ఇట్లా నురగలాగా దీనికి అంటుతుంది తప్ప నేను స్పెషల్గా ఒక బ్రష్ పెట్టి క్లీనింగ్ అయితే ఇప్పటివరకు అయితే చేయలేదు. కానీ మీరు ఇంతగానం అడుగుతున్నారు కాబట్టి మీ డౌట్స్ క్లారిఫై చేయడం కోసమైనా సరే ఇవాళ క్లీనింగ్ చేసి చూపెట్టాలని చెప్పేసి చెప్తున్నాను. సో ఇప్పుడైతే ఇగో ఇదైతే నేను పక్కన పెట్టేస్తున్నాను, అది గోల్డ్ కాబట్టి. ఇప్పుడు దీనికి కొంచెం మనం హాట్ వాటర్ యాడ్ చేసుకుందాం, అంతే. హాట్ వాటర్ యాడ్ చేసుకొని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అంతే అండి. జస్ట్ ఫైవ్ మినిట్స్ కూడా పట్టదండి. జస్ట్ ఒక వన్ మినిట్ అలా బ్రష్ చేసుకున్నా సరే, హాట్ వాటర్లో పెట్టి, మీరు బ్రష్ చేయకుండా జస్ట్ హాట్ వాటర్లో పెట్టి వదిలేసినా ఒక వన్ మినిట్ వదిలేసినా చాలండి. ఎందుకంటే ఈజీగా కలర్ వచ్చేస్తుంది. అసలు మీ మీరు భయపడేదానికి నేను చెప్తున్నా అంతే, అంతకు మించి ఏం లేదండి. అసలు ఈ చైన్ క్వాలిటీ మాత్రం మామూలుగా ఉండదండి. చూడండి, జస్ట్ ఇప్పుడు మీ ముందే షాంపూలో వేసిన, ఇంకా నేను ఏం కూడా చేయలేదు, ఏం కూడా కలపలేదు. చూడండి కలర్ చేంజ్ అవుతుందా? ఇంకా ఇంతకన్నా ఈజీ ప్రాసెస్ ఇంకేముంది చెప్పండి. ఇంకా మీ ఇంకా కుంకుడుకాయలు ఉంటే ఇంకా జ ఇంకా ఈజీ, హాట్ వాటర్లో వేసేసి ఒక టూ మినిట్స్ పెట్టేసినా చాలు, ఈజీగా కలర్ మంచిగా వచ్చేస్తుందండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. చూడండి, ఇందాక ఉన్నదానికి ఇప్పుడు కొంచెం కలర్ అనేది చేంజ్ అయిపోయింది అప్పుడే. చూడండి, జస్ట్ బ్రష్ చేసుకోవడమే. ఒక్క two minutes five minutes brush చేసుకుంటే చాలండి, మంచి కలర్ వస్తుంది. అంతకు మించి అసలు టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు ఈ చైన్కి. చాలామంది అదే భయపడుతున్నారు, రిటర్న్ కూడా పెట్టేస్తున్నారండి. నల్లగా అయిపోతుంది, అసలు కలర్ చేంజ్ అయ్యింది, అసలు ఇంత తొందరగా వన్ వీక్కే చేంజ్ అవుతుంది అంటే. ఏదైనా ఓపికతో చేసుకుంటేనే ఉంటుందండి. ఓపిక అనేది ఇది బ్రషింగ్లో అయితే కాదండి, ఓపికతో వాడాలి ఫస్ట్. ఏదైనా కలర్ గోల్డ్ కాదు కదండి ఇది, రియల్గా గోల్డ్ అయితేనే మనకు రియల్ గోల్డ్ అలాంటిది కొన్ని రోజుల తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. జస్ట్ ఇది ఇంకా పంచలోహం అండి, దీనికి కొంచెం కలర్.